Pawan కళ్యాణ్కి చిరంజీవి ఎందుకు ఫోన్ చేశాడు? ఇంతకీ అన్నదమ్ముల మధ్య ఏం జరుగుతుంది? దీనిపై ఫిలిం నగర్లో చిన్నపాటి చర్చ జరుగుతుంది. ఈ నెల నాలుగున కాటమరాయుడు టీజర్ రిలీజ్ అయింది. కేవలం మూడు రోజుల వ్యవధిలో యాభై మూడు లక్షల హిట్స్ వచ్చాయి. టీజర్కి ఈ స్థాయిలో హిట్స్ రావడంపై సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. ఈ క్రమంలో చిరంజీవి స్పెషల్గా పవన్కు ఫోన్ చేసి అభినందించాడట. ఖైదీ నెంబర్ నూట యాభై టీజర్ రిలీజ్ అయిన మూడు గంటల్లో మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఆ రికార్డును కాటమరాయుడు రెండు గంటల్లోనే బద్దలు కొట్టేశాడు. తన రికార్డును తమ్ముడు పవన్ క్రాస్ చేయడంపై మెగాస్టార్ హ్యాపీగా ఫీల్ అయినట్టు ఇన్సైడ్ సమాచారం. ఈ నేపథ్యంలోనే తమ్ముడికి అన్నయ్య ఫోన్ చేశాడని అంటున్నారు. అంతేనా, మరేమైనా ఉందా?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.